హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 8th క్లాస్లోని చట్టం న్యాయం ఒక సన్నివేశ అధ్యయనం అనే లెసన్ నుంచి కొన్ని ఇంపార్టెన్స్ బిట్స్ చూద్దామండి. ఇక్కడ చూడండి pictures. Court, supreme court, high court, lawyer, law. కీలక పదాలు వివరణ. నిందితుడు. నిందితుడు అంటే నేరం మోపబడిన వాడు. ఎఫ్ఐఆర్ తొలి సమాచార నివేదిక. నేరం చట్ట వ్యతిరేక చర్య. విచారణ మంచి చెడులను తర్కించి చూడడం. అరెస్ట్ నిందితులను పోలీసుల అదుపులోకి తీసుకోవడం. సమన్లు కోర్టుకు హాజరు కమ్మని పంపే ఆర్డర్లు. సాక్షి ఏదేని ఒక సంఘటనను కంటితో చూసిన వారు. న్యాయ విచారణ న్యాయస్థానంలో జరిగే విచారణ. తీర్పు న్యాయమూర్తి అన్ని వాదనలు విన్నాక వెలిబుచ్చే అభిప్రాయం. అప్పీలు లేదా అభ్యర్థన న్యాయం జరుపమని న్యాయస్థానాన్ని వేడుకోవడం. ఒప్పంద ఉల్లంఘన ఇరువురు లేక అంతకన్నా ఎక్కువ మంది ఒక ఒప్పందంలో ఉండి దానిని తప్పడం. క్లయింటు కోర్టులో కేసు వేసిన వారు. ప్రభుత్వ న్యాయవాది ప్రభుత్వం తరపున వాదించే వ్యక్తి. బెయిలు జైల్లో ఉన్న వ్యక్తిని కొన్ని హామీలు ఇచ్చి బయటకు తీసుకురావడానికి బెయిలు అవసరం. మెజిస్ట్రేట్ న్యాయమూర్తి. బాధితులు వివిధ రకాలుగా బాధింపబడిన వారు. చట్టాలను ప్రభుత్వాలు చేస్తాయి. చట్టాలను కార్యనిర్వాహక వర్గం అమలు చేస్తుంది. చూడండి, చట్టాలను కార్యనిర్వాహక వర్గం అమలు చేస్తుంది. నివేదికలో రాసిన సమాచారాన్ని ఎస్హెచ్ఓ పైకి చదివి వినిపించాలి. ఎస్హెచ్ఓ పైకి చదివి వినిపించాలి. కేసు తీసుకోవడానికి ఎస్హెచ్ఓ నిరాకరిస్తే నేరుగా డీసీపీ లేదా మెజిస్ట్రేట్ దగ్గరకు వెళ్ళి ఫిర్యాదు చేయవచ్చు. చూడండి, కేసు తీసుకోవడానికి ఎస్హెచ్ఓ నిరాకరిస్తే నేరుగా డీసీపీ లేదా మెజిస్ట్రేట్ దగ్గరకు వెళ్ళి ఫిర్యాదు చేయవచ్చు. నిందితులను మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచడానికి లాకప్లో పెడతారు. భూమి, ఆస్తి, ఆదాయాలపై ఉన్న ప్రజల హక్కులు ప్రజల మధ్య ఉన్న సంబంధాలకు సంబంధించినవి. సివిల్ వివాదాలు అవుతాయి. క్రిమినల్ కేసులన్నింటినీ పోలీసులు చేపడతారు. న్యాయస్థానంలో ప్రభుత్వ న్యాయవాది ప్రభుత్వ ప్రయోజనాలకు ప్రతినిధిగా ఉంటాడు. చట్టం ముందు అందరూ సమానులే అని చట్టం చెబుతోంది. రాజ్యాంగంలో ముఖ్యమైన అంశం కార్యనిర్వాహక న్యాయ శాసనాధికారాలను వేరు చేయటం. రాజ్యాంగంలో ముఖ్యమైన అంశం కార్యనిర్వాహక న్యాయ శాసనాధికారాలు వేరు చేయటం. పోలీసులు న్యాయరంగంలో భాగం కాదు, కార్యనిర్వాహక రంగానికి చెందిన వాళ్ళు.
దేశంలోనే అత్యున్నత సుప్రీంకోర్టు కొత్త ఢిల్లీలో ఉంటుంది. దేశంలో అత్యున్నతమైన సుప్రీంకోర్టు కొత్త ఢిల్లీలో ఉంటుంది. దీనికి అధిపతి ప్రధాన న్యాయమూర్తి ఉంటాడు. క్రింది కోర్టు తీర్పుపై పై కోర్టు అప్పీలు చేసుకోవచ్చు. Mind mapping. Court ప్రతివాది, వాది, సమన్లు, విచారణ, వాదనలు, కేసు, అప్పీలు, సాక్షులు, బెయిలు, పబ్లిక్ ప్రాసిక్యూటర్, నేరం, పోలీసులు, న్యాయవాది, న్యాయమూర్తి. హైకోర్టు నిర్ణయాన్ని సెషన్స్ లేదా జిల్లా కోర్టు మార్చగలవా? ఎందుకు? హైకోర్టు నిర్ణయాన్ని దానికన్నా క్రింద స్థాయి కోర్టులైన సెషన్స్ లేదా జిల్లా కోర్టులు మార్చలేవు. ఎందుకంటే క్రింది స్థాయిలో జరిగిన వాదనలు, విచారణలు సంతృప్తి చెందకపోతే పై కోర్టుకు వెళ్ళవచ్చు కానీ క్రింది కోర్టుకు వెళ్ళలేరు. హైకోర్టు తీర్పు సంతృప్తిగా లేకపోతే సుప్రీంకోర్టుకు వెళ్ళవచ్చు కానీ క్రింది కోర్టుకు వెళ్ళలేరు. సెషన్స్ కోర్టు, హైకోర్టు తీర్పులతో ఎవరైనా సంతృప్తి చెందకపోతే వాళ్ళు ఏం చేయవచ్చు? సెషన్స్ కోర్టు తీర్పుతో ఎవరైనా సంతృప్తి చెందకపోతే వాళ్ళు హైకోర్టుకు అప్పీలు చేసుకోవచ్చు. హైకోర్టు తీర్పుతో ఎవరైనా సంతృప్తి చెందకపోతే వాళ్ళు సుప్రీంకోర్టుకు అప్పీలు చేయవచ్చు. ఎస్హెచ్ఓ, మెజిస్ట్రేట్ పాత్రల్లో తేడాలేమిటి? ఎస్హెచ్ఓ పోలీస్ స్టేషన్ స్థాయి అధికారి, మెజిస్ట్రేట్ అంతకన్నా పై స్థాయి అధికారి. ఎస్ఐ తాను అరెస్టు చేసిన వ్యక్తిని విచారణ చేసి 24 గంటలలోపు మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచాలి. ఇక్కడ ఒక టేబుల్ ఉంది చూడండి. నేర, పౌర చట్టాల గురించి మీరు అర్థం చేసుకున్న దాని ఆధారంగా పట్టికను పూరించండి. ఘటన వివరణ, ఏ చట్టం, అనుసరించే విధానం. బడికి వెళ్తున్న దారిలో బాలికల బృందాన్ని ఒక బాలుర బృందం నిత్యం వేధిస్తూ ఉంది. అది ఏ చట్టం అవుతుంది? నేర చట్టం. అనుసరించే విధానం: పోలీసులు బాలుర బృందంపై కేసు నమోదు చేసి విచారణ జరుపుతారు. బాలురు దోషులని రుజువు అయినట్లయితే వారికి జరిమానాతో పాటు జైలు శిక్ష కూడా ఉంటుంది. ఖాళీ చేయమని బలవంతం చేయబడుతున్న కిరాయిదారు ఇంటి యజమానిపై కోర్టులో దావా వేయడం పౌర చట్టం. కిరాయిదారు న్యాయస్థానంలో దావా వేస్తారు. కోర్టు నష్టానికి గురి అయిన వారికి ఉపశమనం కలుగుతుంది. బాలలపై లైంగిక వేధింపుల నిరోధక చట్టం 2012 పోక్సో యాక్ట్ గురించి రాయండి. భారత ప్రభుత్వం పిల్లల ఆసక్తులను, భద్రతను పరిరక్షించుటకు ఒక ప్రత్యేక చట్టం తయారు చేసింది. అదే బాలలపై లైంగిక వేధింపుల నిరోధక చట్టం 2012 పోక్సో యాక్ట్ 2012. ఈ చట్టం పిల్లల పట్ల లైంగిక వేధింపులను, అశ్లీల చిత్రాలు చూపుటను నిరోధిస్తుంది. ప్రతి దశలో పిల్లల ఆసక్తులను కాపాడుతూ వారి పట్ల సుహృద్భావంతో వ్యవహరించేలా ప్రత్యేక కోర్టు చర్యలు తీసుకుంటాయి. కావున పిల్లలకు ఇలాంటి సమస్యలు ఎదురైనప్పుడు సంకోచించకుండా, భయపడకుండా తక్షణమే తల్లిదండ్రులు తెలియచేయాలి. తల్లిదండ్రులు పోలీసులకు స్పెషల్ జువెనైల్ పోలీస్ యూనిట్ లేదా 1098కు కాల్ చేయాలి. ప్రత్యేక బాల నేరస్తుల పోలీసు విభాగం ప్రతి జిల్లాలో ఉంటుంది. బాలలపై లైంగిక వేధింపుల నిరోధక చట్టం 2012 పిల్లలను లైంగిక వేధింపుల నుండి నిరోధించడానికి ప్రత్యేక కోర్టులను ఏర్పాటు చేస్తుంది. ఈ చట్టం ప్రకారం ప్రత్యేక కోర్టు జడ్జీలు బాధిత బాలల వాంగ్మూలానికి అధిక ప్రాధాన్యత ఇస్తుంది. ఇక్కడ చూడండి, క్రింది నుంచి పై వరకు న్యాయస్థానాల వ్యవస్థ పిరమిడ్ ఆకారాన్ని పోలి ఉంది. దీనికి సంబంధించి సమాచారాన్ని ఒక బొమ్మలో నింపండి. స్థాయి 1 సుప్రీంకోర్టు, స్థాయి 2 హైకోర్టు, స్థాయి 3 కింది స్థాయి కోర్టులు. కింది స్థాయి కోర్టులు అంటే సెషన్స్ కోర్టు, జిల్లా స్థాయిలో క్రిమినల్ కేసుల గురించి చెప్తారు. ఇంకొకటి జిల్లా కోర్టు, జిల్లా స్థాయిలో సివిల్ కేసులు. ఈ సెషన్స్ కోర్టు కిందికి assistant sessions judge, judicial magistrate, divisional స్థాయిలో క్రిమినల్ కేసులు. నెక్స్ట్ స్పెషల్ కోర్టు, బాలల కోర్టు, డివిజన్ స్థాయి కోర్టు. జిల్లా కోర్టు జిల్లా స్థాయి సివిల్ కేసుల్లో జూనియర్ సివిల్ జడ్జి, డివిజన్ స్థాయిలో సివిల్ కేసులు.